కాకినాడ జిల్లా ప్రజా సమస్యల పరిష్కార కలెక్టర్ వారికి వాసంశెట్టి పావని తరపున శెట్టి బలిజ ఐక్య రక్షణ చైతన్య శిక్షణ సేవా సంఘం జిల్లా అధ్యక్షులు రాయుడు మోజేష్ బాబు పలు ఫిర్యాదులు చేయడం జరిగింది. కాకినాడ జిల్లా సామర్లకోట మండలం వేటపాలెం గ్రామానికి చెందిన వాసంశెట్టి తాతారావు, వాసంశెట్టి మంగ దంపతులకు బిడ్డ కడుపులో ఉండగానే 1వ తారీఖు 1వ నెల 1999 జన్మించగా పావన్కి పాజిటివ్ తల్లిదండ్రుల నుండి రాగా తల్లిదండ్రులు ఇరువురు ముందుగానే వాసంశెట్టి తాతారావు 8వ తారీఖు 12వ నెల 2021, వాసంశెట్టి మంగ 19వ తారీఖు 6/2002 తల్లి కూడా మరణించగా తాతయ్య అమ్మమ్మ వారి ఇంటి దగ్గర పిల్లలను ఆలన పాలన చూసుకుంటూ ఎవరు లేక అమ్మమ్మ తాతయ్య దగ్గరే ఎదిగి పెద్ద అయ్యారు. కానీ గత కొన్ని సంవత్సరాలుగా హెచ్ఐవి, మూగ చెముడు, మానసిక అనారోగ్యంతో బాధపడుతున్న పావనికి రేషన్ కార్డు, ఇళ్ల స్థలం, పెన్షన్ ఇప్పించాలని పలుమార్లు జిల్లా, మండల, గ్రామ పంచాయతీ వారికి ఫిర్యాదు చేసినా ఈ రోజు కాళ్ళు అరిగేటట్టు తిప్పుకున్నారు తప్ప ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాలు ఏమీ అందకుండా పావనికి ప్రభుత్వ పథకాలు ఇప్పించకపోవడం చాలా దుర్మార్గమని, అలాగే పావని తాతయ్య గుత్తుల అప్పారావుకి 2 సంవత్సరాల క్రితం యాక్సిడెంట్ అయి మక్క జారిపోగా కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో 4 సార్లు ఆపరేషన్ చేసినారు. ఇప్పటికీ మంచం మీదే అనారోగ్యంతో బాధపడుతున్నాడు. అతనికి వికలాంగుల పింఛన్ ఇవ్వాలని కోరారు. కాకినాడ జిల్లా ముందున్న వైఎస్ఆర్ స్పందన కలెక్టర్ వారు జిల్లా, మండల, గ్రామస్థాయి ప్రభుత్వ అధికారులకు, ప్రజా ప్రతినిధులకు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ నిరుపేదల కాళ్ళు అరిగేటట్టు సమస్యలు పరిష్కరించాలని పలుమార్లు తిరిగిన ప్రభుత్వ పథకాలు రాకుండా ఉద్దేశపూర్వకంగానే అడ్డుపడ్డారు. కాబట్టి జిల్లా నుంచి వచ్చే నిరుపేదల ఫిర్యాదులు చేసుకున్న సమస్యలు పరిష్కరించకపోతే ప్రజా సమస్యల పరిష్కార గ్రీవెన్స్ కలెక్టర్ ఆఫీసర్ ఎదురుగా ధర్నా చేస్తామని అన్నారు.
మేమైతే 2-3 చుట్లు వచ్చామండి కలెక్టర్ ఆఫీస్కి. జగన్ గారి పార్టీలోను 2 చుట్లు వచ్చామండి. ఇప్పుడు చుట్టూ వచ్చామండి. మా కరెంట్ వేయకుండా ఆఫ్ చేస్తున్నారండి జామతులు అక్కడ. అది మా తాతగారు ఆస్తి అండి. 20 సంవత్సరాల పైన అయిందండి. మేము పెద్దాపురం పోయి మా మేనత్తకి అప్పచెప్పేసి ఇప్పుడు మేము ఏ దారి లేక అందులో ఉంటా అంటే దోమలతో ఉండలేకపోతున్నామండి. మా కరెంటు వచ్చేలాగా చేస్తారని మేము కోరుకుంటున్నామండి కలెక్టర్ గారిని. అలా నడుచుకుంటూ.
ఓకేనా?
సామర్లకోట మండలం మరి ఏట్లపాలెం గ్రామానికి చెందిన వాళ్ళు, అలాగే పెద్దాపురం మండలానికి చెందిన వాళ్ళు మరి అనేక సమస్యల మీద ముందు వైఎస్ఆర్ ప్రభుత్వంలో పలు ఫిర్యాదులు ఇవ్వటం జరిగింది. ఇక్కడే స్పందన కలెక్టర్ గారికి. మరలా ఇప్పుడు వచ్చిన మరి తెలుగుదేశం ప్రభుత్వంలో మహాకూటమిలో కూడా మళ్ళా ఫిర్యాదులు చేయడానికి మళ్ళా వచ్చారు. మరి వీళ్ళ ద్వారా వీళ్ళ తరపు నుంచి శెట్టిబలిజ ఐక్య రక్షణ చైతన్య శిక్షణ కాకినాడ జిల్లా మరి జిల్లా అధ్యక్షులుగా మరి కలెక్టర్ గారికి నేను కూడా మరి ఫిర్యాదు చేయడానికి వచ్చాను వీళ్ళ తరపు నుండి. మరి ఈ శెట్టిబలిజ బీసీలకి అనేకమైన రాయితీలు ఇస్తాము మరి అనేకమైన పథకాలు పెడుతున్నారు. కానీ ఈ పథకాలన్నీ ఏమవుతున్నాయని చెప్పేసి మేము మా శెట్టిబలిజ సంఘాల తరపు నుంచి, బీసీ సంఘాల తరపు నుంచి ప్రశ్నించడం జరుగుతుంది. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా పథకాలు పెడుతున్నారు తప్ప ఆ పథకాలు అమలు చేయడంలో ఇక్కడ గ్రామ స్థాయి అధికారులు కానీ, మండల స్థాయి అధికారులు కానీ, నియోజకవర్గ అధికారులు కానీ, మరి స్పందన అధికారులు కానీ ఇప్పుడు మళ్ళీ ప్రజా సమస్యల పరిష్కార మరి మరి వేదికను మళ్ళీ పెట్టారు గ్రీవెన్స్. కానీ ఎన్ని రకాలుగా ఈ ప్రభుత్వ సమస్యలు పరిష్కరించడానికి పెడుతున్నారు, కానీ ఈ సమస్యలు పరిష్కారం అవ్వట్లేదు. ఒకవేళ వచ్చి కలెక్టర్కి ఫిర్యాదు చేసుకుంటున్నారు 4 సార్లు 5 సార్లు. ఈవిడ ఈ ఫ్యామిలీ అయితే ఏట్లపాలెం నుంచి 4 సార్లు వచ్చారు ఫిర్యాదు చేసుకున్నారు ముందు ప్రభుత్వంలో. వీళ్ళైతే ఒక భూమి ఒక అగ్రకుల మరి పిఠాపురం నియోజకవర్గం ఇరవాడక గ్రామానికి చెందిన భూమి మరి అక్కడ పెండు దొరబాబు అనుసరులు మరి అగ్రకులానికి చెందిన ఒక ఎమ్మెల్యే తాలూకు మనుషులు వీళ్ళ భూమి కాజేయడానికి అతనికి ఎటువంటి హక్కులు లేకపోయినా వీళ్ళ తాతగారి భూమిని వాళ్ళు వీళ్ళ భూమిని వాళ్ళ తాతగారికి సంబంధించిన భూమిని వాళ్ళు దెబ్బేయడానికి చూస్తున్నారు. అంటే ఇది ఎప్పటి నుంచి అంటే ఆ భూమి దెబ్బేయడం ముద్రగడ పద్మనాభం ఎంపీగా ఆయన పదవీ కాలంలో కూడా అక్కడ వాళ్ళకి ఎటువంటి వాళ్ళ తాతల భూములు కాకపోయినా సరే వాళ్ళకి అనేక రకాలుగా అప్పుడున్న కర్ణాలు వాళ్ళు భూమి కాగితాల్లో మార్చడం, లోకల్గా ఉన్న విఆర్ఓలు అక్కడ ఉన్న కర్ణాలు కాగితాల్లో లిటిగేషన్లు పెట్టడం వల్ల వీళ్ళు ఇప్పటికీ కూడా ఆ భూమిలోకి వెళ్ళడానికి మేము ప్రయాస పెట్టాం. కానీ కోర్టుల ద్వారాగానో లేకపోతే ఇంకొకరి ద్వారాగానో ఇబ్బందులు పెడుతున్నారు. ఇటువంటి ఇబ్బందులన్నీ కలుగుతున్నాయి. మరి ఇటువంటి ఇబ్బందులన్నీ మరి అక్కడ పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే మరి మరి పవన్ కళ్యాణ్ కాబట్టి మరి ఇటువంటివన్నీ దృష్టిలో చూసుకొని మరి ఆ సమస్యలను పరిష్కరించాలా. అలాగే వీళ్ళ తల్లిదండ్రులు చనిపోయి 20 సంవత్సరాలు అవుతుంది. ఈ అమ్మాయికి రూపాయి ఇచ్చింది లేదు. 4 సార్లు వాళ్ళ మామగారు వాళ్ళ తాతగారు ఆల్రెడీ ఈ యాక్సిడెంట్ అవి మక్క జారిపోయింది, నడలేడు, ఇంట్లో పడుకుంటారు. వీళ్ళిద్దరి మీద ఈ మనవరాళ్ళు ఇక వీళ్ళ ఇంట్లోనే ఉంటున్నారు. మరి ఈ అమ్మాయికి పింఛన్ ఇవ్వాలా, రేషన్ ఇవ్వాలా, ఏది అందట్లేదు. మరి ఇప్పుడు మ్యారేజ్ అవి టైం, మ్యారేజ్కి మరి భర్తను చూసి పెళ్లి చేయాలంటే ఎంతో కొంత తులమో పొలమో ఇచ్చి ఏదో భూమో లేకపోతే ఇల్లు ఇస్తేనే కానీ ఈవిడ బయటికి వెళ్దాం. మరి దాన్ని బట్టి వీళ్ళకి 2 ఎకరాల భూమి ఇవ్వాలి. ఎందుకంటే వీళ్ళ తల్లిదండ్రులు హెచ్ఐవితో మరణించారు. 20 సంవత్సరాలుగా వాళ్ళు తిండి లేక, బట్ట లేక, కట్టుకుందంటే బట్ట లేక చాలా దుర్భరమైన జీవితం అనుభవిస్తున్నారు వీళ్ళు. ఎటువంటి రూపాయి లేక బ్యాంక్ బ్యాలెన్స్ కూడా చూసుకోండి. మరి ఇటువంటి వాళ్ళకి పింఛను ఇవ్వాలా, అలాగే 2 ఎకరాల భూమి ఇవ్వాలా. మరి అన్ని రకాలుగా వాళ్ళకి వచ్చిన నీరసానికి మరి అనేక రకాలుగా ప్రభుత్వాలు పథకాలు పెడుతున్నారు. పథకాలు అమలు చేయాలి, అమలు చేయట్లేదు. ఈ సగం సగం ఈ పథకాలు పెడుతున్నారు కానీ ఆ పథకాలు రాక ఈ కలెక్టర్ ఆఫీసులు, స్పందన ఆఫీసులు ఇక్కడ ఇప్పుడు పెట్టింది మళ్ళీ ప్రజా సమస్యల వేదికని పెట్టి వీళ్ళని కాళ్ళు ఎరగట్టి తిప్పుతున్నారు తప్ప ఇక్కడ సమస్యలు పరిష్కారం ఉంచట్లేదు. ఇప్పటికైనా సరే కాకినాడ జిల్లా కలెక్టర్ మరి ప్రజా సమస్యల మరి కలెక్టర్ గారు ఇప్పటికైనా సరే వీళ్ళ సమస్యలు, పేదోళ్ళ సమస్యలు కాకినాడ జిల్లాలో నలుమూలల నుండి నలు గ్రామాల నుండి మరి ప్రజలు వస్తున్నారు. వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి మీకు కలెక్టర్ ఆఫీస్ పెట్టారు, కానీ ఇక్కడ సమస్యలు పరిష్కారం అవ్వట్లేదు. 5 సంవత్సరాలు తిరిగినా ప్రభుత్వంలో చివరి నుంచి చివరి దాకా తిరిగినా ఆ సమస్యలు పరిష్కారం అవ్వట్లేదు కదా. ఇప్పటికైనా సరే వీళ్ళ సమస్యలు పరిష్కరించండి. మేము చెప్పేది ఒకటే, ఆ సమస్య ఉంటేనే పరిష్కరించండి, లేకపోతే వద్దు. మరి కాబట్టి ఇప్పటికైనా సరే శెట్టిబలిజ బీసీల తరపు నుండి మరి కాకినాడ జిల్లా అధ్యక్షులుగా మరి నేను మరి కోరటం జరుగుతుంది. ఇప్పటికైనా సరే ఇప్పించండి. నా పేరు రాయుడు మోజెస్ బాబు, బీసీ ఐక్య శెట్టిబలిజ ఐక్య రక్షణ చైతన్య శిక్షణ కాకినాడ జిల్లా అధ్యక్షులు. ఉంటాండి.